హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మనకి శ్రీరామనవమి అనగానే గుర్తొచ్చేది పులిహోర కదా. అందరికీ ప్రసాదం ఇస్తున్నాను, తీసుకోండి. హ్యాపీ శ్రీరామనవమి అండి అందరికీ కూడా. ఈ పులిహోర అయితే చాలా బాగా కుదిరిందండి. దేవుడికి కదా, అక్క మెతుకు కూడా నోట్లో వేసుకోకుండా చేశాను. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. కరెక్ట్గా కేజీ రైస్కి 100 గ్రాములు చింతపండు వేశాను, ఒక గిద్దెడు ఉప్పు వేసానండి. చాలా చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. 2 కేజీలు బియ్యం పోసాను, ఒక గిద్దెన్నర ఉప్పు పోసానండి. కొంచెం ఉప్పు తగ్గించాను, ఎక్కువ వద్దని చెప్పేసి. అంతే, చాలా సింపుల్. ఈ చింతపండు పులిహోరకి చింతపండు ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో పోస్ట్ చేశాను. సో ఇప్పుడు నేను కొలత మాత్రమే చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు పెసరగారెలు చేశానండి. లాస్ట్ టైం ఉగాదికి బొబ్బర్ల పప్పు పోసాను. సో ఈసారి అందుకే పెసరగారెలు చేశానండి. అయినా దేని టేస్ట్ దానిదేనండి. నాకు పెసరగారెలు అంటే చాలా ఇష్టం. క్రిప్సీ క్రిప్సీగా చాలా బాగా వస్తాయి. అందులో ఈ రోట్లో రుబ్బిన పప్పు అయితే చాలా బాగుంటాయండి. నేను ప్రతి ఒక్క పప్పు కూడా రోట్లోనే రుబ్బుతాను. 5 మినిట్స్లో రుబ్బేస్తాను. చాలా చాలా బాగా కుదిరాయి గారెలు కూడా. ఈరోజు దేవుడికి వచ్చేసి గారెలు, వడపప్పు, పులిహార, పానకం చేశాను. చాలా బాగున్నాయండి. అసలు మనం టేస్ట్ చూసి వండేయి ఒక్కోసారి ఎంత వేసినా కానీ ఏదో ఒకటి తక్కువ అవుతూ ఉంటుంది. దేవుడికని చేసినవి నోట్లో వేసుకోకపోయినా కానీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. అదేంటో కానీ లాస్ట్ మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, నేను, మా వారు కూడా ఇలా దేవుడి దగ్గర పెట్టుకొని నైవేద్యం పెట్టేసుకొని దండం పెట్టుకున్నామండి. అక్షంతలు వేసేసాము. నెక్స్ట్ ఒక్కసారి ఆ స్వామివారికి స్వాగతం పలుకుదాం. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమగు నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామ పాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే, రామ దర్శనము జన్మ ధన్యమని రాయి కూడా తెలిపే, రామరాజ్యమే పౌరులందరికీ నీతి బాట నిలిపే, రామ మంత్రమే తారకం బహుశక్తి ముక్తి సంధాయకం, రామనామమే అమృతం శ్రీరామ కీర్తనం సుకృతం, ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే. జగదానంద తారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమగు నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మళ్ళొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.